ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ జత వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా రావాలి.
అన్నా, లైవ్ కాదు, ముందుకు వెళ్ళండి అన్న. కాదరన్నా.
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25, 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బీరం బుల్స్ బీరం శర్వనారెడ్డి గారు, కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఏయ్!
ఆహా! కేక, కేవ, కేక, ఆ, ఆ, ఆ.
మదమంచిపాడు గ్రామంలో సాంబా అనే గిత్త మొదటి బహుమతి కైవసం చేసుకున్నది బోడెల సిద్ధారెడ్డి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. ఆహా! ఆ!
యాంకర్నా
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. ఆహాహా! ఐలప్ప!
ఏంది నా టెన్షన్ వద్దా? ఏం తీసుకొద్దా అంతా?
కేక!
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
అయితే ఒక ఏటు కొట్టలేదు ఎద్దలా, ఏట్లు పడకుండా పోతున్నాయి బాగా. ఇలాగ దానికి వాగుతుంది కానీ ఒక దానికి నాలుగు నొప్పి.
కేక!
అన్నా.
కాదు అంటే బయటికి పోలా మేము ఎట్లా?
లేదు నా మీ ఇద్దరు ఈ లైవ్లో అదే ఇంకా ఎద్దులు కానాలే.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. వీరం బుల్స్ వీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా. 6 రెడీగా ఉండాలా.
కేక.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక
బాగా సర్వీస్ కట్టుకొని భలే కట్టుకుంటాడు.
ఆహా.
ఏనా?
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి.
ఏనా?
గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయా? బసవా! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! కేక! సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బీరం బుల్స్ బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అదే
ఆహా! ఐల పైల! ఆహాహా! 4 నిమిషాలు, 4 4 నిమిషాలు ఉన్నది.
మైక్ ఎందుకు ఇట్లా ఆన్ చేసినాక 6 నెలలకు సప్లై అవుతుంది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి 70 80 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషాల సమయం.
రామరెడ్డి గారు
2 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్లో 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి 105 అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఐదో జత బయలుదేరి రావాలా?
ఆహా, 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 13వ రౌండ్ 19 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తారు.